భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్ను భూమికి తీసుకొచ్చేందుకు అమెరికాకు చెందిన నాసా మరియు స్పేస్ ఎక్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అన్ని ఏర్పాట్లు చేసింది. సోమవారం రాత్రి బయలుదేరి మంగళవారం ఉదయం భూమికి చేరుకుంటారు. ఈ కార్యక్రమం మొత్తం నాసా తన తన అధికారిక వెబ్సైట్తో పాటు అనేక మీడియా సంస్థలకు ఈ కార్యక్రమాన్ని లైవ్ కవరేజ్ చేపట్టాయి. సునీత విలియమ్స్తో పాటు మిగతా సిబ్బంది అందరు క్షేమంగా ఇంటికి చేరుకోవాలని ప్రార్థిస్తున్నారు. sunita williams మరికొన్ని గంటల్లో భూమికి చేరుకోబోతున్నారు. గత ఏడాది అంతరిక్షంలోకి వెళ్లిన sunita williams మరికొంత వ్యోమగాములు తిరిగి రావడంలో సాంకేతిక సమస్యలు ఏర్పడడంతో గత కొన్ని నెలలుగా అందరూ అంతరిక్షంలోనే ఉండిపోయారు. తీసుకురావడానికి నాసా అనేక ప్రయత్నాలు చేసినా ఫలితం లభించలేదు. చివరకు గత కొన్ని రోజుల క్రితం నాసా స్పేస్ ఎక్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం క్రూ నైన్ పంపింది. వారి అంతరిక్ష నౌక డ్రాగన్ ఐఎస్ఎస్ లో వారి సుదీర్ఘ బస సమయంలో నిర్వహించిన కీలకమైన శాస్త్రీయ పరిశోధనలను తిరిగి తీసుకువస్తున్నారు. నాసా వ్యోమగాములు sunita williams పాటు Nick Hague, Butch Wilmore, Roscosmos cosmonaut Alexander Gorbunov రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన భూమిపైకి రానున్నారు. ఇప్పటికే ఖచ్చితమైన స్ప్లాష్ డౌన్ సైట్ పునఃప్రవేశానికి దగ్గరగా నిర్ధారించబడినప్పటికీ అది ఫ్లోరిడా తీరంలో కెన్నెడీ స్పేస్ సెంటర్ సమీపంలో ఉంటుందని భావిస్తున్నారు. నాసా ప్రత్యక్ష ప్రసారం మార్చి పదిహేడు సోమవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఈటీడీ ఉదయం ఎనిమిది గంటల పదిహేను ఐఎస్టీకి హచ్ క్లోజర్ సన్నాహాలతో ప్రారంభమవుతుందని, ఆ తర్వాత సిబ్బంది ఇంటికి ప్రయాణం యొక్క నిరంతర కవరేజ్ ఉంటుందని నాసా అధికారులు తెలిపారు. అలాగే నాసా ప్లస్తో పాటు దాని అధికారిక వెబ్సైట్, మొబైల్ యాప్ మరియు సోషల్ మీడియా ఛానల్లో డ్రాగన్ అన్డాకింగ్, డియోర్ డిఆర్బిట్ బర్న్ మరియు స్ప్లాష్ డౌన్ వంటి కీలక క్షణాలను ప్రసారం చేస్తుంది. ఈటీడీ అన్డాకింగ్ ప్రక్రియ మార్చి పద్దెనిమిదిన ఉదయం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభం కానుంది. స్ప్లాష్ డౌన్ దాదాపు సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాలకు, అంటే బుధవారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ప్రారంభమవుతుందని అంచనా వేయబడింది. అనుకూల వాతావరణ పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటూ ఐఎస్ఎస్లో సిబ్బందిని అప్పగించే విధులకు సహాయం కేటాయించడానికి నాసా మరియు స్పేస్ ఎక్స్ షెడ్యూళ్లను సర్దుబాటు చేశాయి. మొత్తం మీద సుదీర్ఘ కాలం తర్వాత sunita williams మరికొంతమంది వ్యోమగాములు భూమిపై అడుగు పెడుతుండటంతో అందరి కళ్ళు వారిపైనే ఉన్నాయి. క్షేమంగా భూమికి చేరుకోవాలని ప్రపంచం మొత్తం కోరుకుంటుంది. S two News తరపున మనం కూడా ఆశిద్దాం.